ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట, దమ్మపేట పామ్ ఆయిల్ ఫ్యాక్టరీలను రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సోమవారం సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఫామ్ ఆయిల్ అంతర పంటగా కొబ్బరి, కోకో, వక్క, మిరియాలు సాగు చేసి అధిక రాబడి సాధించవచ్చని అన్నారు. అలాగే ఫ్యాక్టరీలకు కరెంట్ బిల్ అదనం కాకుండా 30 కోట్ల రూపాయలతో బయో పవర్ ప్లాంట్లను నిర్మిస్తామని అన్నారు. ఆయిల్ ఫామ్ సాగు విస్తరణకు సీఎం రేవంత్ రెడ్డి సముఖంగా ఉన్నారని, తెలంగాణలో అన్ని జిల్లాలలో కూడా ఆయిల్ ఫామ్ సాగు చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఉందన్నారు. ఇంతకుముందు విత్తనం మలేషియా, ఇండోనేషియా నుంచి తెప్పించుకునే వాళ్ళు, కానీ ఇప్పుడు Godrej company seed processing development company ఇక్కడ పెడతామని ప్రభుత్వంతో టైఅప్ అయిందన్నారు. అది కూడా ఉమ్మడి ఖమ్మం జిల్లాలోనే పెట్టడానికి సీఎం అనుమతి ఇచ్చారన్నారు. భవిష్యత్తులో కేంద్రంపై ఒత్తిడి తెచ్చే ఫామ్ ఆయిల్ రేట్ పెరిగేలా చేస్తామన్నారు. కేంద్రం ఇంపోర్ట్ టాక్స్ జీరో చేయడం వల్ల రేటు తగ్గిందన్నారు. నిరకరంగా రేటు టన్నుకు 18,000 ఉండేలా తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక మూడు రాష్ట్రాలు కలిపి కేంద్రంపై ఒత్తిడి చేసి టన్ను 18,000 రూపాయలు ఉండేలా చేస్తామన్నారు. ఇంతకంటే తక్కువ ఉంటే రైతుకు గిట్టుబాటు రాదని, ఇప్పుడు 12,000 ఉండడం వల్ల రైతులు చాలా నష్టపోయారని అన్నారు. అశ్వరావుపేట అగ్రికల్చర్ కాలేజీలో వ్యవసాయ ప్రధాన కోర్సు అయినటువంటి హార్టికల్చర్ కోర్స్ ఉండేలా ప్రణాళిక రూపొందిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో డిఎం బాలకృష్ణ, దమ్మపేట, అశ్వరావుపేట మేనేజర్లు నాగబాబు, కళ్యాణ్, నాయకులు ఆలపాటి రాము, బండి భాస్కర్ స్వామి, నార్లపాటి రాములు, సత్యనారాయణ చౌదరి తదితరులు పాల్గొన్నారు. AR5 news Kothagudem జిల్లా ఇన్ఛార్జ్ నార్లపాటి సుబ్బారావు.
10,000 ఎకరాలకైనా వస్తే ఈ మండలానికి సంబంధించి మనం ఇంకో 30 టన్స్ కట్టుకుందామని చెప్పి దానికి సరిపోని పవర్ ప్రాజెక్ట్ని ఇక్కడ ఏర్పాటు చేసుకుంటున్నాం. దాన్ని ఈ సంవత్సరం మే జూన్ కల్లా పూర్తి చేయమని చెప్పి అధికారుల్ని, అదేవిధంగా యంత్రాంగాన్ని, ఏజెన్సీని కూడా కోరుతా ఉన్నాం. ఇది రేపు భవిష్యత్తులో ఈ ప్రాంతం మనం హార్టికల్చర్ హబ్గా కాలేజీని కూడా పెట్టుకున్నాం. ఆ కాలేజీని కూడా, అగ్రికల్చర్ కాలేజీని హార్టికల్చర్ మెయిన్ సబ్జెక్ట్ అని చెప్పి ఆ రోజు నేను అనుకొని పెట్టాను. కొద్ది రోజుల్లో వీసీ గారిని కూడా రమ్మని, కొత్త వీసీ గారు అపాయింట్ అయిన తర్వాత కాలేజీకి కూడా వచ్చి ఈ ప్రాంతం హార్టికల్చర్ హబ్గా, ఎందుకంటే అనేక రకమైనటువంటి పంటలు పండేటటువంటి ప్రాంతం. ఇప్పటికే అదేవిధంగా వక్కేస్తున్నారు. రాము గారు లాంటి వాళ్ళు జాజి కూడా తీసుకొచ్చి పెట్టారు. ఇటువంటి ఉద్యానవన పంటలన్నీ కూడా మన ప్రాంతం ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల యొక్క రైతులు వచ్చి మన ఫ్యాక్టరీలని, మన రైతులని దీని యొక్క లాభ నష్టాలు బేరీ చేసుకొని అన్ని జిల్లాల్లో మొదలు పెడుతున్నారు. కాబట్టి భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రం ఉద్యానవనాలకి ఇది కణాచిగా మారాలని చెప్పి నా కోరిక. నాకు ఈ ప్రభుత్వంలో కూడా అవకాశం వచ్చింది. నాకు ఇచ్చినటువంటి అవకాశం ముఖ్యంగా ఈ పాత నియోజకవర్గం సత్తుపల్లి నియోజకవర్గ ప్రజలు నాకు ఇచ్చినటువంటి అవకాశం ఈనాడు.